మా నాన్నలు ఒక రాత్రి చీకట్లోనే పడుకోను, పొద్దున్న వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే ఏ బోర్డు చూసినా కూడా మరి వాటికే వచ్చిందో మొత్తం పొట్టు పొట్టు తినేసినాయి, తీగలన్నీ పొట్టు పొట్టు తినేసినాయి. మా ఇంటికి పోతే మా అన్న ఆయన ఒక బలుపు అయ్యా ఆవులు కళ్యాణ్ అని పొట్టు పొట్టు కదా. నేను నాకు పొద్దున్న పదింటికి ఎంటర్ అయితే సాయంత్రం ఐదు దాకా నువ్వు ఆనే పట్టింది. ఈ ఎలకలు నేను ఎన్ని తీసేసి చెడు చేసేసరికి పోతుంది గుడి దావలు అది పోతానే, కళ్ళలో పోతున్నాయి, ముక్కులో పోతున్నాయి, పెదాల్లో కూడా పోతున్నాయి. వాటిని కదిలేకుండా ఆడికని పోయేటట్టుకోండి. అయితే ఇతనికి కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతంట. చరిత్రకాలు చెప్పే మాట బైబిల్లో రాయబడలేదు. ఎందుకు బైబిల్లో రాయబడలేదంటే ఇప్పుడు మనం ఆయన చెప్పిన ఆ స్టేట్మెంట్ని బట్టి అవసరమైతే మీ కళ్ళోడు మీకు నాకు ఇచ్చియుందురు అన్నాడు కాబట్టి క్లారిటీగా మనకు అర్థమైంది ఆయనకి కళ్ళల్లో ప్రాబ్లం ఉన్నది అని. అయితే నేను సువార్తని ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఇంకొక చరిత్రకారు చెప్పేది ఏంటంటే ఆయన ఎప్పుడు వాక్యం చెప్తూ సువార్త ప్రకటిస్తుంటే ఈ ఓట ఆగిపోద్దట. ఏమైపోద్ది? ఈ కళ్ళలో నుంచి వచ్చే నీరు ఆగిపోద్దట. ఆయన ఇంకొక సాక్ష్యం ఇచ్చాడు, నేను సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ, నేను ఇష్టపడి చేసినా ఇష్టం లేకుండా చేసినా సువార్త పని నేను.